లోక్సభ సెగ్మెంట్లలో అత్యధిక స్థానాలను గెలుచుకోవడమే లక్ష్యంగా బీజేపీ విజయ సంకల్ప యాత్రలకు రూట్ మ్యాప్ ని చేసింది. పదిహేడు పార్లమెంటు సెగ్మెంట్లను ఐదు క్లస్టర్లుగా విభజించారు. ఈ క్లస్టర్లలో రాష్ట్ర బీజేపీ అగ్రనేతలు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు విజయ సంకల్ప యాత్రని చేపట్టారు. మోడీని ఢీకొట్టే నాయకుడు ప్రతిపక్ష కూటమిలో ఎవరని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఎన్నికలు రాగానే రాహుల్ గాంధీకి ప్రజలు గుర్తుకొస్తారని అన్నారు లక్ష్మణ్.
రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఇవాళ మోదీ విధానాల మీద మాట్లాడరు, మోదీ అభివృద్ధి మీద మాట్లాడరు, మోదీ పేదల సంక్షేమం మీద మాట్లాడరు, మోదీ యొక్క వ్యవసాయాన్ని లాభసాటి చేసే అంశం మీద మాట్లాడరు. ఎంతసేపు మోదీ కులం పేరు మీద, మోదీ తిండి తిండి మీద, వేసుకునే బట్టల మీద దిగజారేటువంటి ఇవాళ విమర్శలు చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు. ఓబీసీ కాదంటాడు రాహుల్ మోదీ గారిని. మరి ఒకసారి ఆ నాయకులు ఈ యొక్క మోదీ గారిని విష సర్పం అంటారు, నీచ్ అంటారు, ఆ మోదీ చోర్ అంటారు. కాబట్టి యావత్తు సమాజం కూడా వచ్చే ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెడితే గానీ వీరికి బుద్ధి రాదని చెప్తూ ఒకసారి దయచేసి ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి కాదు. ఇంతకుముందు మిత్రులు చెప్పారు, తోడు దొంగలు, ఒక గూటి పక్షులు, వారి డిఎన్ఏ ఒకటే. ఏమా డిఎన్ఏ? ఇద్దరు కూడా అవినీతి పార్టీలు. ఈ రెండు పార్టీలు కూడా కుల రాజకీయాలు నడిపే పార్టీలు. ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం పాటుపడే పార్టీలు. మోదీ గారు దేశ ప్రజల కోసం పాటుపడితే మా కొడుకును ముఖ్యమంత్రి చేయాలి, మా కొడుకును ప్రధానమంత్రి చేయాలి, ఇది ఎజెండా మాత్రమే. ఈ ఈ తిరస్కరింపబడ్డ పార్టీలు, ఈ యొక్క ప్రాంతీయ పార్టీలన్నీ కూడా మరి రేపు ఈ రెండు పార్టీలు కలిసి మోదీని ఎదుర్కోవడానికి ఈ తెలంగాణలో కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటని దుష్ప్రచారం చేస్తారు. నేను చెప్తాను, ఇవాళ ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక రాజ్యసభ సభ్యుడే కాదు, పార్టీలో highest policy making body parliament board సభ్యుడిగా చెప్తున్నాను. వాళ్ళు తల కింద వేసి కాళ్ళు పైకి తపస్సు చేసినా, ఇవాళ కేసీఆర్ గారు కాళ్ళ బేరానికి వచ్చినా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ తో కలిసే ప్రసక్తి లేదు. ఈ ఇద్దరిని కలిసి హోల్సేల్ గా ఈ గోదావరిలో కలిపే కార్యక్రమానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో తెలంగాణలో భవిష్యత్తు బీజేపీదే. కాంగ్రెస్ గ్యారంటీల పేరు మీద మోసం చేస్తా ఉన్నది. కర్ణాటకలో విఫలమైంది, హిమాచల్లో విఫలమైంది. రేపు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ హైకమాండ్ కు ఏటీఎం గా మారిపోతున్నారు. తెలంగాణ వనరులు సంపదను దోచిపెడుతున్నారు ఢిల్లీకి. కాబట్టి తెలంగాణ వనరులు కాపాడాలంటే.